Eroje somavaram. ఈరోజు ratri పన్నెండు గంటలలోపు కేవలం ఐదు రూపాయలు అయోధ్య akshanthalatho ఈ చిన్న పరిహారం చేయండి. కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. అది ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు somavaram. అదేవిధంగా అయోధ్యలో శ్రీ బాల శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఈ రోజు చాలా అద్భుతమైన విశేషమైనటువంటి రోజు. అయితే ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ అస్సలు రానే రాదు. ఈ పవిత్రమైనటువంటి రోజున చేతిలో రూపాయి లేని వారు కూడా కోట్ల రూపాయలకి అధిపతిగా మారాలి అంటే ఖచ్చితంగా ఐదు రూపాయలు అయోధ్య నుండి వచ్చిన పరమ పవిత్రమైనటువంటి సాక్షాత్తు శ్రీ రాముల వారి పాదాలను తాకి ప్రతి ఇంటింటా కూడా చేరుకున్నటువంటి akshanthalatho ఈ పరిహారం చేయండి. అయితే ఈ పరిహారం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా పూజ గదిలో రెండు దీపాలు, సింహద్వారానికి ఇరువైపులా రెండు దీపాలు, తులసి కోట దగ్గర ఒక దీపాన్ని వెలిగించండి. మొత్తం ఐదు దీపాలు ప్రతి ఒక్కరి ఇంట్లో వెలుగుతూ ఉండాలి. ఈ వెలుగుల్లో ఆ శ్రీరాముల వారి ఆశీస్సులు తప్పనిసరి లభిస్తాయి. ఆ దీపకాంతి అనేది మన ఇంట్లో ఉండే దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగిస్తుంది. ఇక నుండి శ్రీరాముల వారి పరిపాలన మొదలవుతుంది. ఇక మన అందరికీ తెలిసినదే ఆ రాముల వారి పరిపాలన ఏ విధంగా ఉంటుందో. తమ రాజ్యంలో ప్రజలు ఎలాంటి కష్టాల పాలు కాకుండా ఉంటారు. అంతేకాదు అంతేకాదు ఆ రాముల వారి పరిపాలనలో కష్టాలు, సిరి సంపదలు ఉంటాయి. కష్టాలు అనేవి ఉండవు. కష్టాలకి అసలు చోటు కూడా ఉండదు. అదేవిధంగా సిరి సంపదలు, సకాలంలో వర్షాలు కురవటం, ఇక రైతులకి ఎలాంటి కష్టం ఉండదు. రైతుల బాధలు కష్టాలు నేటితో తీరనున్నవి. రామరాజ్య పరిపాలన మొదలవనుంది. అలాంటి అద్భుతమైనటువంటి రోజు మన భారతీయులు అందరూ కూడా సంతోషంగా గర్వంగా చెప్పుకునేటటువంటి రోజు. ఇక మన ముందు తరాల వారికి కూడా మనం ఎంతో సంతోషంగా చెప్పుకోదగినటువంటి విషయం. శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ జరిగే సమయంలో మేము ఆ ప్రాణప్రతిష్ఠలో పాల్గొన్నామని. అయితే మనం శ్రీరాముల వారి దగ్గరికి అంటే అయోధ్యకు చేరుకొని కన్నులతో చూడకపోయినా మనం ప్రతి ఒక్కరం ఈ రోజు లైవ్ చూసే ఉంటాం కదా. అయితే అలా కూడా మనం ఆ పాల్గొన్నంత పుణ్యం పొందినట్లే. అదేవిధంగా మనకు అక్షంతలు అనేవి చేరాయి కదా. ఆ అక్షంతలు మనకు ఆల్రెడీ శ్రీరాముల వారు నేరుగా వచ్చి దీవించినంత పుణ్య ఫలితం తెచ్చినట్లే.
ముందుగానే శ్రీరాముల వారి పాదాల చెంతన చేరి ఆ తరువాత స్వామివారి అనుగ్రహంతో ప్రతి గడప గడపన చేరాయి. ఈ అక్షంతలు అనేవి ఎంతో పవిత్రమైనటువంటివి. ఎన్నో జన్మాల పుణ్యం భారతదేశం భారతీయులు చేసుకుంటేనే తప్ప ఈ అదృష్టాన్ని ఈరోజు మనం ఈ విధంగా చూడలేము. అదేవిధంగా మన యొక్క పుణ్య ఫలితంతో పాటు ఎందరో మంది మహానుభావుల ప్రాణత్యాగం కూడా ఈ గుడి నిర్మాణం వెనక ఖచ్చితంగా ఉంది. అందుకే ఐదు వందల ఏళ్ల సంవత్సరాల నాటి కల ఈ రోజున పూర్తయింది. అయితే అందుకే మన యొక్క ఈ అయోధ్య గుడి నిర్మాణం కోసం ఎవరైతే మహానుభావులు ప్రాణత్యాగం చేసి ఉన్నారో, ఐదు వందల ఏళ్ల నుండి పోరాడుతూ ఉన్నారో అలాంటి వారి ఆత్మశాంతి కోసం అలాంటి వారికి ప్రత్యేకగా ఐదు దీపాలను తప్పనిసరి వెలిగించి వారి యొక్క ఆత్మ శాంతించేలాగా ఖచ్చితంగా చేయాలి. అదేవిధంగా అయోధ్య యొక్క బాలరాముల వారి అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలిగి వారి యొక్క కష్టాలన్నీ తొలగిపోయి వారి వెంటే శ్రీరాముల వారి కటాక్షం ఉండాలి అని, శ్రీరామ రక్ష వారికి ఎల్లవేళలా ఉండాలి అని మనం కోరుకుంటూ ఈరోజు ఈ చిన్న పరిహారం చేయాలి. అదేవిధంగా సింహద్వారానికి ఇరువైపులా రెండు తమలపాకులు పెట్టి, అంటే అటొక ఎడమవైపు ఒక తమలపాకు, కుడివైపు ఒక తమలపాకుని పెట్టాలి. అలా పెట్టేసి ఆ తమలపాకుల పైన దీపాన్ని వెలిగించి ఆ దీపానికి అక్షంతలు పూలు సమర్పిస్తే మరీ మంచి ఫలితం కలుగుతుంది. అలానే ఈరోజు జై శ్రీరామ్ అని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా తలుసుకోవాలి. అలా శ్రీరాముల వారిని జై శ్రీరామ్ అని కానీ రాముల వారి శ్లోకాలను, అష్టోత్తరాలను, మంత్రాలను మీకు తోచిన విధంగా, నచ్చిన విధంగా, అచ్చిన విధంగా మీరు చేసుకోవచ్చు, పిలుచుకోవచ్చు. ఏ విధంగా పిలిచినా శ్రీరాముల వారు మన వెన్నంటే ఉంటారు. ఇక ఈ అద్భుతమైన పర్వదినాన భారతదేశంలో మొదలైన ఒక కొత్త పండగ మనం మన కన్నులతో మళ్ళీ తిరిగి చూస్తామో లేదో అనుకున్నాము, మన కల నెరవేరుతుందో లేదో అనుకున్నాము. కానీ మన కల నెరవేరిన రోజు ఈ రోజు. అదేవిధంగా మనం మళ్ళీ చూస్తామో లేదో అనుకున్నటువంటి రోజు ఈ రోజు. ఈ రోజు మళ్ళీ ఎప్పటికీ తిరిగి రాదు. ఈ అద్భుతమైనటువంటి రోజుని ఎవ్వరూ కూడా వదులుకోకుండా శ్రీరాముల వారి నామస్మరణతో మారు మ్రోగే విధంగా చేయాలి. అదేవిధంగా ఈ అద్భుతమైన పండగ భారతీయులు అందరూ సంతోషంగా ఆనందంగా జరుపుకోవాల్సినటువంటి పండగ. మనం సహజంగా పండగ అంటే సంక్రాంతి, దీపావళి, దసరాని ఎంత ఘనంగా జరుపుకుంటామో అంతే ఉత్సాహంతో అంతే సంతోషంగా ప్రతి ఒక్కరూ దీపావళి, దసరా, సంక్రాంతిని తలపించే విధంగా ఈ రోజు రాత్రి ఈ పండగను జరుపుకోవాలి. మనం కొత్త సంవత్సరం రాగానే అంటే రెండు వేల ఇరవై నాలుగు రాగానే ఏ విధంగానైతే రాత్రి పన్నెండు గంటలకి ఉత్సవాలను జరుపుకున్నామో అదేవిధంగా ఈరోజు కూడా జై శ్రీరామ్ అంటూ గట్టిగా అరుచుకుంటూ స్వీట్లు, నైవేద్యాలు, ప్రసాదాలతో పూజను సంపూర్ణం చేయాలి. మరి శ్రీరాముల వారి పాదాలను తాకి వచ్చిన అక్షింతలు ఐదు రూపాయలతో ఎలా చేస్తే అదృష్టం మనల్ని వరిస్తుంది, దరిద్రులు కూడా కోటీశ్వరులుగా మారుతారు. శ్రీరాముల వారి యొక్క పరిపాలనలో కష్టాలన్నీ తీరిపోయి రైతన్నలకి రాజు అనే బిరుదు ఖచ్చితంగా వస్తుంది అని మనం నమ్ముతూ ఉంటాము. అయితే మరి ఐదు రూపాయలు అద్భుతమైన అక్షింతల శక్తి మన ఇళ్లలో ఉండి మనకు కష్టాలను తొలగించి సంపాదించే మార్గాలను తెరిపించేలాగా ఆ శ్రీరాముల వారే దీవించాలంటే ఈ విధంగా చెయ్యండి. అయితే పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనం ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఎప్పుడైనా సరే ఒక ఐదు రూపాయల కాయిన్ని తీసుకోవాలి. అదేవిధంగా ఒక ఇత్తడి లేదా రాగి ప్లేట్ని తీసుకోవాలి. అందులో మనకు అయోధ్య నుండి వచ్చిన అక్షంతలు ఉన్నాయి కదా, ఆ అక్షంతల్లో మన ఇంట్లో తయారు చేసుకున్న అక్షంతలు ఉన్నాయి కదా, అంటే మనం చెప్పుకున్నాం కదా ముందు వీడియోలో చూసుకున్నట్లు అయితే అక్షంతలు ఏ విధంగా తయారు చేసుకోవాలి, అక్షంతలను ఈ akshanthalatho ఎలా కలపాలి అని. అలానే ఆవు నెయ్యి, పచ్చకర్పూరం, పసుపు కుంకుమ వాడి విరగని బియ్యంతో మనం ఏ విధంగానైతే అక్షంతలు తయారు చేసుకొని అందులో అయోధ్య నుండి వచ్చిన అక్షంతలను కలుపుకొని ఉన్నామో ఆ అక్షంతలను కొన్ని తీసుకొని ఇత్తడి లేదా రాగి ప్లేట్లో వేయండి. అందులోనే ఐదు రూపాయల కాయను, ఎరుపు రంగు పసుపు రంగు పుష్పాలను వేయండి. అలా వేసి మీరు ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. పసుపు రంగు కొత్త వస్త్రం తీసుకొని అందులో ఐదు రూపాయల కాయను, అక్షంతలు, అలానే ఎరుపు రంగు పసుపు రంగు పూలు వేసి ఒక చిన్న మూటలాగా కట్టి ఆ మూటను ఈశాన్యం దిక్కున పెట్టండి. ఆ మూట ఈ రోజంతా ఈశాన్యం దిక్కులోనే వదిలేయండి. మరి ఈశాన్యం దిక్కులోనే ఎందుకు పెట్టాలి అనే సందేహం మీకు కలగవచ్చు. ఈశాన్యం దిక్కులో ఎందుకు పెట్టాలి అంటే ఈశాన్యం దిక్కు లక్ష్మీ కుబేర స్థానం, అలానే గణపతి స్థానం. ఈశాన్యం దిక్కు అంటేనే దైవస్థానం కాబట్టి ఆ స్థానంలో రోజంతా వదిలేయండి. లేదు మాకు ఈశాన్యం దిక్కు ఎక్కడో తెలీదు అనుకునేవారు పూజ గదిలో ఈ మూటను పెట్టి వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ మూటను ధనం దాచే ప్రదేశంలో పెట్టండి. అలా పెట్టేసి ఇక ఆ మూటను కదిలించవలసిన అవసరమే లేదు. ఎప్పుడూ కూడా ఆ మూటను కదిలించవలసిన అవసరం అయితే లేదు. ఇక ఎప్పుడైనా మేము ఆ మూటను కదిలించాలి అనుకున్నప్పుడు ఆ మూటలో ఉన్న కొన్ని అక్షంతలు, పూలు అనేవి ఎవ్వరు తొక్కని ప్రదేశం, అంటే మనం దైవానికి వాడిన పుష్పాలను ఏ ప్రదేశంలో అయితే వేస్తామో అదే ప్రదేశంలో పూలు అక్షంతలు వేయాలి.
అలానే ఐదు రూపాయలనైతే మనం ఎప్పుడూ కూడా అదే విధంగా పెట్టాలి, కదిలించవలసిన అవసరం లేదు. అక్షంతలు ఐదు రూపాయలు అలానే పెడితే ధనం ఆకర్షణీయం అవుతుంది, డబ్బుకి లోటు ఉండదు, సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. అదేవిధంగా డబ్బు సంపాదించడానికి ఎన్నో రకాల మార్గాలతో పాటు వృధా ఖర్చులు కూడా తగ్గిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా ఈరోజు ఐదు రూపాయలు akshanthalatho రాత్రి పన్నెండు గంటల లోపు ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.